గుంటూరులో జరిగిన మాలల మహాగర్జనకు పెద్ద ఎత్తున మాలలు హాజరై విజయవంతం చేయాలని మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు పండు అశోక్ కుమార్ పిలుపునిచ్చారు. అమలాపురంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ మాలలు లక్షలాదిగా హాజరై మాలల సత్తా చాటాలని తెలిపారు.
మరి ఆగస్టు 1న సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ రాష్ట్రాలు చేసుకోవచ్చని చెప్పిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో అయితేనేమి, తెలంగాణలో అయితేనేమి చాలా ఉవ్వెత్తున ఉద్యమాలు వస్తున్నాయి. మాల మహానాడు తరపున మొన్ననే హైదరాబాద్లో ఒక మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. అది చాలా సక్సెస్ అయింది. తదుపరి గుంటూరులో కూడా నల్లపాడు వద్ద ఒక సభని ఆంధ్రప్రదేశ్లో కూడా మాలలు నిర్వహించబోతున్నారు మాలల మహాగర్జన పేరుతో. దానికి అందరూ కూడా 20 రోజుల నుంచి శ్రమించి అందరినీ కూడా మోటివేట్ చేస్తూ వెహికల్స్ విషయం అయితేనేమి ఏదైతే చాలా మంది ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మాల యువత కానీ మాల పెద్దలు కానీ అందరూ కూడా వారి వారి గ్రామాల్లో వెహికల్స్ ఏర్పాటు చేసుకుని రవాణా సదుపాయం సొంత ఖర్చులతో చాలా మంది రావటానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా అందరినీ కోరుకుంటున్నాం. జై భీమ్.
జై భీమ్. జై భీమ్. నా పేరు డాక్టర్ ఎంఏకే భీమారావు, మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు. అయితే రేపు గుంటూరులో జరుగుతున్నటువంటి హలో మాలా చలో గుంటూరు అనేటువంటి కార్యక్రమానికి లక్షలాదిగా నేల ఈనిందా అనే విధంగా తరలి వస్తున్నటువంటి మరి మాల మాల అనుబంధ కులాలు, మా ఆత్మగౌరవ ప్రతీకగా ఉండేటువంటి మహాసభ మహాగర్జన ఇది. మా హక్కుల రక్షణ కోసం పరుగులు తీస్తున్నటువంటి ఉద్యమం ఇది. ఇది ఇందాక మా అశోక్ గారు చెప్పినట్లు రాజకీయాలకు అతీతమైనటువంటి ఏ రాజకీయ పార్టీ యొక్క ప్రమేయం లేకుండా మాల హక్కులు, మాల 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 అనుబంధ కులాల యొక్క
మాలలు తరలి వచ్చి మన సత్తా చూపించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడున్న క్లిష్ట పరిస్థితుల్లో మాలల యొక్క జన సమూహాన్ని ప్రభుత్వాలకు మరియు పార్టీలకు చూపించకపోతే మాలల చరిత్ర అడుగుతున్నాం. దీనికి ఏ పార్టీ మద్దతు లేదు. అన్ని పార్టీలు కూడా మాకు సమానమే. అవసరం వస్తే అన్ని పార్టీలు మాకు శత్రువులే, అవసరం ఉంటే అన్ని పార్టీలు కూడా మిత్రులే. కాబట్టి ఏ పార్టీకి మాకు ఈ ఉద్యమానికి సంబంధం లేదు. ఏ పార్టీనైనా వర్గీకరణ జోలికి వస్తే మేము ఖండిస్తామని మాత్రం హెచ్చరిస్తూ ముగిస్తున్నాం. జై భీమ్, జై PV Rao.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.